ఇది సేమ్ మన మోడల్ లాంటి. మేమందరం ఇప్పుడు వెయిటింగ్ తీసుకుపోవడానికి. ట్రాఫిక్ సమస్యలు ఏమి ఉండవు అందుకని.
Break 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 ఆపు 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 ఆపనా స్లో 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 ఓ అది ఇరుగుతుంది నువ్వు పో కొట్టుకోమని పోనీ అన్న స్లోగా కూర్చోదే లితిన్ పోనీ పోనీ.
ఒక్క నిమిషం హాయ్ హలో నమస్తే, నేను మీ Resu Ganesh. Welcome back to మన ఛానల్. ఈరోజు మనం ధూల్పేటలో ఉన్నాం. ప్రజెంట్ ఈరోజు డేట్ వచ్చేసి ఫైవ్. ఈరోజు వినాయకుడిని ధూల్పేట నుంచి మన ఊరికి తీసుకుని వెళ్తున్నాం పోల్మలకు. నైట్ టూ థర్టీకి పోల్మల నుంచి వెహికల్ బయలుదేరింది అశోక్ లేలాండ్. జటంగ్ వెంకన్న, శేఖర్ గారు ఇద్దరు కలిసి చేసుకుని వచ్చారు. మేము ఎల్బీనగర్ రాగానే అక్కడ ముగ్గురు వెహికల్ ఎక్కాము, నేను లడ్డుగాడు, సందీప్ గాడు. అక్కడి నుంచి డైరెక్ట్ విక్టోరియా మేము లేదు సుమాన్ గాడు ఎక్కిండు. అక్కడి నుంచి డైరెక్ట్ బేగం బజార్ వచ్చినాం. అక్కడ కళ్యాణ్ గాడు వచ్చిండు. సామాను గిట్ట డెకరేషన్ సామాను, తోడు వినాయకుడు, ఓ పట్ట, లడ్డులు అక్కడి నుంచి తీసుకుని వచ్చినాం. తీసుకొచ్చి డైరెక్ట్ ఇప్పుడు ధూల్పేటకు వచ్చినాం. ధూల్పేటలో ఇప్పుడు బొమ్మను తీసుకొని డైరెక్ట్ ఇక మనం ఇంటికి వెళ్ళిపోడే. మళ్ళీ మధ్య మధ్యన ఆగాల్సిన అవసరం ఏం లేదు. బ్యాగులు గిట్ట అన్ని తెచ్చుకున్నాం. ఈ రోజు పోతే ఇక వినాయకుని పెట్టిన దాకా అక్కనే పని ఉంటుంది కాబట్టి బ్యాగులన్నీ సర్దుకొని వచ్చినాం. ఈ షాప్ దగ్గరనైతే చాలా వెహికల్స్ ఉన్నాయి, టూ త్రీ వెహికల్స్ ఉన్నాయి. అవి అయిపోయిన తర్వాత మనది ఎక్కిస్తారేమో. ఈ వెహికల్ ఉంది, వెనక ఇంకో వెహికల్ మనది ఉంది. ఇది అయిపోయిన తర్వాతకి మనది ఎక్కిస్తారు. ఇది సేమ్ మన మోడల్ లాంటి వినాయకులే, ఇక్కడ అన్ని అవే ఉన్నాయి. కాకపోతే కింద పంచెస్ డిఫరెంట్. మన గిట్ట సేమ్ ఇదే. ముందు చూస్తాము, మొత్తం కవర్తో ప్యాక్ చేసి ఉన్నది మనది. అది గిట్ట చూపెడతా. ఆ లడ్డుగాడు, శేఖర్ గాడు, వెంకన్నాన్న, కుమార్ గాడు, సందీప్ గాడు, కళ్యాణ్ గాడు, మన లితిన్ గాడు, అందరం ఇప్పుడు వెయిటింగ్ తీసుకుపోవడానికి. ఈ వెహికల్ ఈ వెహికల్ పోగానే మన వెహికల్ పూల్మల్ నుంచి వచ్చింది రెండున్నరకు నైట్. నా ఎల్బీనగర్ వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయింది. ఆ నుంచి ధూల్పేట వచ్చేసరికి సిక్స్ సిక్స్ టెన్ అయింది. ఇంత తొందర ఇంత తొందర రావడానికి కారణం ఏంటంటే ధూల్పేటలో కొద్దిగా అయితే రద్దీ ఎక్కువ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ తీసుకుని పోతే ట్రాఫిక్ సమస్యలు ఏమి ఉండవు. అందుకని ఎంతసేపు దుప్పట అనేది వేయలేదు. ఇప్పుడు మనం వచ్చినాకనే ఇప్పుడే వేసారు. ఇప్పుడే మొత్తం క్లియర్ గా మొత్తం పూర్తిగా అయిపోయింది. ఇప్పుడు తర్వాతకి ఇందులోకి ఎక్కించాలి.
కిందనే పోయి
గణేశన కెమెరా పోతుంది మొత్తం పెడతారా?
అరే అంతా మన మీద పడుతుంది.
కొబ్బరికాయ కొట్టినాక అందరు బొట్లు పెట్టు. ఏ ఏం కాదు, ఇప్పుడే పెట్టు.
పోయినాక పెడదాం. అది
జబలో గణేష్ మహారాజ్ కే. లితిన్
దీనికి ఇట్లా పైకి పెట్టరా.
లడ్డు గానికి
అన్న చూడు బాగా తెస్తాడు.
ఆగు, సుమన్ గాని మంచిగా పెట్టు. అది లితిన్ గానికి, లడ్డు గానికి, లడ్డు గానికి.
ఆగు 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 శేఖర్.
లేపుది లేపుది జై బోలా గణేష్ మహారాజ్ జై.
ఓ బ్యాక్ బ్యాక్ లేదు నితిన్, బ్యాక్ సైడ్ అవతల సైడ్ ఎవరు లేదు, ఆ సైడ్ ఎవరు లేదు, మీ సైడ్ ఎవరు లేదు.
ఒక్క నిమిషం, ఇది పైకి వెళ్ళాలి. మొత్తానికైతే విగ్రహాన్ని మన అశోక్ లేలాండ్ ఎక్కించాము. మనతో పాటు ఇంకో ఫ్రెండ్స్ ఉండే, వేరే ఊరు నుంచి వచ్చిర్రు. వాళ్ళు మనకు విగ్రహం లేపడానికి వాళ్ళు మనకు విగ్రహం లేపడానికి హెల్ప్ చేశారు. మనం వాళ్ళకు విగ్రహం లేపడానికి హెల్ప్ చేశాము. అలా హెల్ప్ చేస్తున్నాం కాబట్టి పైకి పెట్టగలిగాము, లేకపోతే చాలా బరువు అయ్యేది. బండి ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ ఫైవ్ అవుతుంది. మనం ఇంటికి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో చూడాలి. మొత్తానికైతే మొత్తం ప్యాక్ చేసుకున్నాం. అంతా ఓకేనా రే? ఓకేనా లడ్డు? హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పనామాలో ఉన్నాము. ఇప్పుడు ఎల్బీనగర్లో దాదాపు ఒక అరగంట దాకా ఆగినాము. ఇప్పుడు పనామా నుంచి బయలుదేరినాము. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ సిక్స్ అవుతుంది. ఇంటికి పోయేసరికి టైం ఎంత అవుతుందో చూడాలి. పొద్దున్న నుంచి మోంగా అయినా కానీ టిఫిన్ గిట్ట చేయలేదు, చాయ్ తాగినాము. కొద్ది అవుటర్ దాటినాక టిఫిన్ చేయాలి. అందరం దాదాపు నలుగురం, కింద ఇద్దరు, ఆరు, మొత్తం ఏడుగురం ఉన్నాము. సేఫ్ ఇంటికి పోవాలి.
బండి ఇక్కడ రోడ్ సైడ్ పక్క కాపినాం. టైం నైన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు టిఫిన్ తినడానికి ఇక్కడ ఆగినాము. వెంకన్న ఇంకా శేఖర్ గారి గిట్ట మొహం కడగాలి, ఇంకా వాళ్ళు కడుతుర్రు, మేమైతే కడిగినాం. లడ్డే బర్త్డే బాయ్ గాడు బోండాలు తింటాడు.
ఇంకోటి ఏనా ఇంకో దోశ
అందరం టిఫిన్ తిన్నాం, ఒక్కొక్కరు రెండు మూడు ప్లేట్లు. ఎవడు ఒక ప్లేటుకు మించి తగ్గలే, ఒక ప్లేట్ కంటే అందరు రెండు రెండు ప్లేట్లు వేసిర్రు. దోశలు, బోండాలు, ఇడ్లీలు, వడ. ఇతను కూడా చంపుతాడు. ఇది నాలుగో ప్లేటు, రెండు బోండా అయ్యాను. కొద్దిగా కొద్దిగా కారం కారం.
ఐదు ప్లేట్ గణేష్.
ఇది రెండో ప్లేటే, ఒక దోశ, ఒక హాఫ్ దోశ, రెండు బోండా. మొత్తం సెవెన్ మెంబర్స్, మొత్తం కలిసి పద్నాలుగు ప్లేట్లు తిన్నాం. అత్యధికంగా లితిన్ గాడు మూడు ప్లేట్లున్నర తిన్నాడు, తక్కువగా సందీప్ గారు తిన్నాడు ప్లేటున్నర. ఎక్కువ వేసింది అయితే లితిన్ గాడే మూడు ప్లేట్లున్నర. మొత్తం ఐదు వందలు అయినాయి.
మూడేరా, మూడు ప్లేట్లు ఉన్నారు కాదు.
అదే మొత్తం ఐదు వందలు అయినాయి. ఇక ఈ నుంచి బయలుదేరుతున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి పది అవుతుంది. పోయేసరికి లేట్ అయ్యేటట్టుంది, కొద్దిగా ఆకుండా ఆకుండా పోతున్నాం. ఊరికి చేరుకున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు నలభై ఐదు అవుతుంది. పన్నెండు నలభై ఐదు అవుతుంది. మన ఊళ్ళో అసలు బొమ్మ రావట్లేదు, మొత్తం చెట్లు అడ్డం వస్తున్నాయి.
పోనీ
పోనీ పోనీ
ఫస్ట్ బస్ స్టాండ్ కాంచి రావడం రావడంతో అడ్డొస్తున్నాయి చెట్లు.
ఆపా,
ఆపు.
లేపు లేపు.
Right
Right right
పోనీ పోనీ
right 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 right. Brake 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 brake. ఏ లేదు, వాడు తాకుతుంది. లేపు లేపు దాన్ని లేపే.
అన్నా, పోనీ అన్న, స్లోగా. ఓకే, స్లో అంతే.
Slow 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 slow.
పోనీ, ఓ స్లో.
Right. ఆపు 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 ఆపనా ఆపనా ఆపనా. Right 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 right.
కింద పడేది మీరు.
Nitin ముందరికరా ముందరికరా.
ఆగు, ఆగు, ఆగు. పోనీ. నితిన్ యాదవ్ చాలా పెద్ద బండి. ఓ ఓ.
అరే నితిను విగ్రహం మీద కూర్చోరా. అరే విగ్రహం మీద కూర్చో, విగ్రహం మీద కూర్చోరా.
ఓ గణేష్ పోనీ పోనీ. రైట్ కొట్టు రైట్ కొట్టు. ఇప్పుడు ఓకే. లెఫ్ట్ ఇక
అట్లా వెనక కనుకో గీరుతాయి. సీదా కరో జా.
రైట్ రైట్
గణేష్ లేపుతలే ఇది.
పోనీ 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 అన్న.
రైట్ రైట్ పోనీ పోనీ అన్నా.
ఒక నిమిషం స్లో చేసుకో, నాటు వస్తా.
మా విలేజ్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం.
పోనీ పోనీ
స్లో
పోనీ పోనీ.
పోనీ అన్నా.
రైట్ పోనీ పోనీ. రైట్ స్లోగా పోనీ అన్న, స్లోగా.
స్లో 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 పో, అది ఇరుగుతుంది.
ఒక్క నిమిషం
నువ్వు పో కొట్టుకో అని. పోనీ అన్న స్లోగా కూర్చోదే లితిన్.
తిరిగింది రాని.
స్లో పోనీ కొద్దిలా. ఓ పోనీ లెఫ్ట్ కొట్టు కొద్దిలా. వద్దులే ఇక పోనీ అన్న. ఓ కాలు.
నాన్న సుత్తి మత మాన్ ఏ మా నారి సుత్తి మతి మాన్.
కాదు ఏడుంది ట్రాక్టర్ తట్టే.
అవును అది కాదా
మనమైతే ఇప్పుడు ఊళ్ళోకి వచ్చినాం. ఊళ్ళో దేవుని గుళ్ళో పెట్టడానికి ప్లేస్ లేదు, అందుకని మనం ఇప్పుడు ట్రాక్టర్లో పెట్టబోతున్నాం.
అన్న? ఎప్పుడున్నా ట్రాక్టర్లో పెడదామని.
అందరం సేఫ్గా అయితే ఇంటికి చేరుకున్నాం. ఇంటికి చేరుకున్న తర్వాతకి బులోరో నుంచి మళ్ళీ కింద దింపకుండా ట్రాక్టర్లకి పెడుతున్నాం.
సక్కా సక్కా సక్కా.
ట్రాక్టర్లో పెట్టి మొత్తం పట్ట గిట్ట కప్పి మొత్తం ప్యాక్ చేసినాం. వర్షానికి తడవకుండా ఫుల్ ఆ కవర్ తోటి మొత్తం ప్యాక్ చేసినాం. ప్యాక్ చేసిన తర్వాతకి ఈ విధంగా ఉంది. వినాయక చవితి రోజు డైరెక్ట్ తీసుకుపోయి మండపంలో పెట్టడం ఇలా.